ఓం శక్తి భక్తి ఛానల్ వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మరకత శివలింగం ఉన్నటువంటి ఆలయాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. ఈ ఆలయం ఎక్కడ ఉంది అంటే గుంటూరు నగరంలో నల్లపాడు ఏరియాకి దగ్గరలో ఉందండి. నల్లపాడు దగ్గరలో మిర్చి యార్డుకు ఆనుకుని ఉంది. శ్రీ దక్షిణ కాళీ మందిర్ అంటారు. ఇక్కడ చుట్టుపక్కలకి చాలా ఫేమస్ అండి. అమ్మ ఆశ్రమం వారు ఈ ఆలయాన్ని నడిపిస్తూ ఉంటారు. చాలా చాలా సుందరంగా ఉంటుందండి ఈ ఆలయం చూడడానికి. మనం మిర్చి యార్డు దగ్గర దిగేసి నడుచుకుంటూ వెళ్ళొచ్చు, కొద్ది దూరంలోనే ఉంటుంది. ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్ళి చూద్దామండి ఎలా ఉందో. అంతా కూడా చక్కగా స్టైల్ రాళ్ళు వేసి ఉన్నాయి, పాలిష్ రాళ్ళు. ఇంటీరియర్ డెకరేషన్ అంతా కూడా చాలా చాలా బాగుంది. చూసారా ఎంత చక్కగా రంగులు రంగులు వేసి ఉన్నాయో. హోమం చేయటానికి హోమగుండం కూడా ఉందండి. డైలీ ఇక్కడ మధ్యాహ్నం పూట ఒక 50 మంది వరకు, ఒక 70 మంది వరకు కూడా అన్నదాన కార్యక్రమం అనేది జరపబడుతూ ఉంటుంది. ఆ సమయంలో ఎవరైనా సరే వెళ్ళి భోజనం చేయొచ్చు. ఇప్పుడు మనం ఒక ప్రదక్షిణ చేసి వద్దాం. ప్రదక్షిణ చేయటానికి కూడా ఖాళీ ఉందండి. చక్కగా శివాలయం ఉంది, కాళికాదేవి ఆలయము ఉంది. రెండు ఆలయాలకు కూడా మనం చక్కగా ప్రదక్షిణ చేసి రావచ్చు. చూసారా? ఓం నమశ్శివాయ. కార్తీక మాసంలో ఈ శివాలయాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. ఈ శివాలయంలో శివుడు చూడడానికి చాలా అందంగా సుందరంగా కొలువుతీ ఉన్నాడండి. ఓం నమశ్శివాయ. శివునికి ఎదురుగా బసవయ్య కూడా కొలువుతీ ఉన్నాడు. చూసారా శివలింగం అంతా కూడా ఎంత చక్కగా ఉందో. మనం తెచ్చిన పైన కూడా చూడండి, చక్కగా పద్మమాకారం చెక్కబడి ఉంది. మనం తెచ్చిన నీటిని ఈ శివలింగం పైన ఉన్నటువంటి దాంట్లో పోస్తే నిదానంగా ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క బొట్టు కారుతూ ఉంటాయి. చూసారా శివలింగం ఎంత చక్కగా ఉందో. ఓం నమశ్శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర. నందివాహన ఫాలలోచన దివ్య సర్పభూష నీలకంఠ నిత్య సుందర కైలాసవాస మా సేవలు నీకేనయ్యా జయ హో జగదీశ. అలాగే ఇక్కడ మైత్రేయి మాత సమాధి, ఈ ముగ్గురు మాతల సమాధులు ఉన్నాయండి. చక్కగా డైలీ దీపారాధన చేస్తారు. అలాగే ప్రసాదాన్ని కూడా నివేదన చేస్తూ ఉంటారు. అవధూత మైత్రేయి మాత ఒక్కొక్క సమాధి మీద ఒక్కొక్క రంగులో శివలింగం అనేది కొలువు తీరి ఉంటుంది. చూసారా శాలిగ్రామ శివలింగము ఎలా కొలువు తీరి ఉందో. ఇప్పుడు మనం ఇంకొక మాత సమాధిని కూడా మనం చూద్దామండి. చూసారా ఇక్కడ చిన్న రూపంలో ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది పంచముఖ మరకత శివలింగం అండి. అంటే ఆకుపచ్చగా ఉంటుంది శివలింగం. శివలింగం పైన శివుడి ఆకారాలు చెక్కబడి ఉన్నాయి. ఈయన అఘోరి నాగనాథ్ బాబా వారి సమాధి అండి ఇది. అలాగే ఇది శ్రీ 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 కనకమ్మ తల్లి ఈ సమాధి. ఒక్కొక్క సమాధి మీద ఒక్కొక్క విధంగా కొలువు తీరి ఉంటారు శివయ్యలు. డైలీ కూడా పొద్దున పూట ప్రతి శివలింగానికి కూడా అర్చన చేయటం జరుగుతుంది. అలాగే అభిషేకం చేయటం కూడా జరుగుతుంది. ఈ చక్కగా ఎవరో ఒకళ్ళు వచ్చి డైలీ నిత్య దీపారాధన అనేది చేస్తూ ఉంటారండి. ప్రసాదం కూడా నివేదన చేస్తారు. మీరు కూడా ఒకసారి వీలుంటే ఈ ఆలయాన్ని దర్శించుకోండి. చాలా సర్వాంగ సుందరంగా ఉంది ఆలయం. అలాగే చాలా ప్రశాంతంగా కూడా ఉందండి. చూసారా ఎంత చక్కగా ఉన్నాడో శివయ్య. ఓం నమశ్శివాయ, ఓం నమశ్శివాయ. అలాగే గడపల మీద డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది ఆ కాళికాదేవి అమ్మవారి గడపండి. ఎంత చక్కగా డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. చాలా ఎత్తుగా ఉంటుంది కాళికాదేవి విగ్రహము. ఎంత చక్కగా ఉన్నారో మాత కూడా దివ్యమంగళ స్వరూపంతో తేజస్సుతో కాంతులీనుతూ ఉన్నటువంటి ఈ మాత దర్శనం అనేది చాలా చాలా అనివార్యము. మహాకాళీదేవి దుష్ట శక్తులకు సింహస్వప్నము, అలాగే చెడుని సంహరించేటువంటి తల్లి. చాలామంది అనుకుంటారు క్షుద్ర ఉపాసకులు అని అనుకుంటారు, కానీ అమ్మ ఎంత శాంత స్వరూపినో అంత రౌద్రరూపినండి. దుష్టులకు రౌద్రరూపిణి, శిష్టులకు శాంత స్వరూపిణిగా అమ్మ దర్శనమిస్తుంది. ఓం శ్రీ మహాకాళీదేవియే నమః అనే స్తోత్రంతో మనం అమ్మవారిని జపిస్తూ ఉండాలి. పొద్దున పూట కనుక మనం వెళ్తే చక్కగా అమ్మవారికి కూడా అభిషేకం చేయవచ్చు. చూసారా ఎంత ఎత్తుగా ఉన్నారో మాత, చాలా చక్కగా సుందరంగా కూడా ఉంటారండి. తేజస్సు ఉట్టిపడుతూ ఉంటుంది మాత రూపంలో. నేను చేసినటువంటి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోను లైక్ చేయటం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అలాగే మీకు వీలు కుదిరినప్పుడు ఈ ఆలయానికి వెళ్ళి కాళికాదేవి అమ్మవారిని, శివయ్యను దర్శనం చేసుకోండి. ఇద్దరు మూర్తులు కొలువు తీరి ఉన్నటువంటి ఈ ఆలయమే దక్షిణ కాళీ ఆలయం. ఓం నమశ్శివాయ.